నేటి దినాలలో మరి ఇవి ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు మీరు ప్రార్థనకి రాలేదు? విశ్వాసులు అందాం, సేవకులు పక్కన పెడదాం. ప్రార్థనకి ఎందుకు రాలేదమ్మంటే వాళ్ళు ఏదో ఒక సాకు చెప్తా ఉంటారు, అసలైన విషయాన్ని దాచిపెడతా ఉంటారు. కానీ సేవకులుగా మనం సాకులు ఐదు విషయాల్లో సాకులు మనం చెప్పకూడదు. అవేంటో ఈ ఉదయకాల సమయంలో వాక్యములను మనం చూద్దాం. దైవజనుడిగా మనము ఈ సాకులు చెప్పకూడదు, విశ్వాసులు కూడా ఈ సాకులు చెప్పకూడదు. దేవుణ్ణి కలిగినటువంటి వారు, దేవుని పిల్లలు అని పిలువబడుతున్నటువంటి మనము ఇటువంటి సాకులు మన జీవితంలో ఎన్నడూ కూడా మనకు రాకూడదు. బైబిల్ గ్రంథములో సాకులు చెప్పినటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. వాటన్నిటి నేను ఇప్పుడు వెళ్ళను, కానీ ఒక వ్యక్తిని మాత్రం మీకు పరిచయం చేయాలని నేను ఇష్టపడుతున్నా. మనందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి, ఆ ప్రవక్త, ఆ దాసుడు ఐదు సాకులు చెప్పాడు. కనుక మనము కూడా ఇటువంటి సాకులుగా చెప్పేవారు ఉన్నామో లేదో మనకి మనం ఇక్కడ నిలబడినటువంటి నాతో పాటు సహా మనందరూ కూడా వాక్యములో వాక్యములో మనలను మనం చూసుకొని మనలను మనం సరి చేసుకొని మరి దేవునికి ఇష్టలుగా ఉంటాడు, దేవునికి ఇష్టమైనటువంటి సేవ చేస్తే ఆ సేవకులుగా మనం మనం చూడండి. ఇర్మియా గ్రంథం ఒకటవ అధ్యాయం, ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయం ఐదో వచనాన్ని చదువుకుందాం. ఐదో వచనాన్ని చదువుకుందాం. చదివి.
యెహోవాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చెను,
గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే
గర్భములో నేను నిన్ను రూపింపబడక మునిపి నిన్నెరిగి
నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయట పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి జనం.
నీవు గర్భము నుండి ఆ నేను నిన్ను ప్రతిష్ఠించితిని.